ఇవాళ తెలంగాణ కేబినెట్ సమావేశం. భారీ వర్షాలు, వరద సాయంపై చర్చ. ప్రకాశం జిల్లాలో చంద్రబాబు పర్యటన. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సీఎం. తిరుమల లడ్డూ వివాదంపై స్పందించిన పవన్, గత టీటీడీ బోర్డు సమాధానం చెప్పాలంటోన్న డిప్యూటీ సీఎం. లడ్డూ వివాదంపై సీబీఐ విచారణ జరిపించాలి, కేంద్రానికి లేఖ రాస్తామన్న వైఎస్ షర్మిల. లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం దారుణమన్న రమణ దీక్షితులు, బాధ్యులెవరైనా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. వైఎస్ జగన్తో ప్రకాశం జిల్లా నేతల భేటీ, బాలినేని రాజీనామా, తాజా రాజకీయాలపై చర్చ. తిరుమల లడ్డూ వివాదంపై హైకోర్టుకు వైసీపీ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని పిటిషన్. తిరుపతిలో మంత్రి లోకేష్ పర్యటన, బంగారుపాళ్యంలో డయాలసిస్ కేంద్రం ప్రారంభం. పార్టీ మార్పు ప్రచారంపై కేతిరెడ్డి క్లారిటీ, వైసీపీని వీడేది లేదంటోన్న ధర్మవరం మాజీ ఎమ్మెల్యే. ఉద్యోగుల్ని సర్కార్ చిన్నచూపు చూస్తోంది, కాంగ్రెస్పై ఎక్స్ వేదికగా కేటీఆర్ ఆరోపణలు. జానీ మాస్టర్కు వైద్య పరీక్షలు పూర్తి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం, ప్రభాకర్ రావు, శ్రవణ్కు త్వరలో రెడ్ కార్నర్ నోటీసులు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, తెలంగాణలో పలుచోట్ల మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్. సుంకేసుల ప్రాజెక్టుకు స్వల్పంగా వరద, ఒక గేటు ఎత్తి నీరు విడుదల చేసిన అధికారులు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతోన్న వరద, ఎడమ జల విద్యుత్ కేంద్రంలో ఉత్పత్తి యథాతథం. తుంగభద్ర భద్రతపై నిపుణుల కమిటీ నివేదిక, మొత్తం ప్రాజెక్టులో ముప్పై మూడు గేట్లను మార్చాలని సూచన. రేపు ఢిల్లీ సీఎంగా అతీషి ప్రమాణ స్వీకారం, భారీ ఏర్పాట్లు చేసిన అధికారులు. కోల్కతాలో సమ్మె విరమించిన జూనియర్ డాక్టర్స్ రేపటి నుంచి విధుల్లోకి హాజరు. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ, శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం. ఆన్లైన్లో డిసెంబర్ దర్శనం టికెట్లు, రేపు కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవాలకు విడుదల. నవంబర్లో ఐపీఎల్ మెగా వేలం, నిబంధనలపై ఫోకస్ పెట్టిన బీసీసీఐ.